శ్రావణ మాసం చాలా శుభప్రదమైన మాసము. లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదించే మాసాలలో ప్రథమ స్థానంలో శ్రావణ మాసం అత్యంత శుభప్రదమైన మాసం. లక్ష్మీ అనుగ్రహాన్ని ప్రసాదించే మాసాలలో ప్రథమ స్థానంలో ఉన్న మాసము శ్రావణ మాసం. లక్ష్మీ అమ్మవారు జన్మించిన మాసము. ఎవరైతే ఈ శ్రావణ మాసంలో మహాలక్ష్మి అమ్మవారిని అర్చిస్తారో, అష్టోత్తరపూర్వకంగా ప్రతిరోజు స్తోత్రపారాయణం చేస్తారో వారికి కలిసొస్తుంది. ఇంకా విశేషం ఏంటంటే శుభప్రదమైన కార్యాలు, శుభముహూర్తాలు అంటే వివాహము, అలాగే గృహప్రవేశము, గృహారంభము, వ్యాపారము, నూతన వస్తువుల్ని కొనుక్కోవటం, బంగారం కొనుక్కోవటం, కొత్త వస్తువులతో పాటు వస్త్రాలు, భూములు, వాహనాలు, ఎటువంటివైనా సరే ఇవన్నీ కూడా లక్ష్మీ అనుగ్రహం వల్ల మనకి శుభాన్ని ప్రసాదిస్తాయి అధికంగా ఈ శ్రావణ మాసంలో. నభశ్చ నభస్యశ్చ నభోమాసము అని పేరు శ్రావణానికి. నభోమాసము అంటే నభ అంటే నభస్ అంటే ఆకాశం, అంతరిక్షజన్యమైనటువంటి అనుగ్రహం ఉంటుంది. అంటే అంతరిక్ష నుంచి ప్రధానంగా భూమికి వచ్చేది ఏంటంటే అంతరిక్ష ఆశీర్వచనం వర్ష రూపంలో మేఘములు నిరంతరాయమానంగా ఈ మాసంలో వర్షిస్తూ ఉంటాయి. పాడి పంటలకి చాలా యోగ్యమైనటువంటి సిద్ధి కాబట్టి నభోమాసము అన్నారు. ధాన్యలక్ష్మి, ధనలక్ష్మి, జలలక్ష్మి అన్ని రకాలుగా కూడా శ్రేష్టత, శ్రేయస్సు, శుభము, అనుగ్రహము, అదృష్టము, ఆనందము వీటన్నిటికీ కూడా తొలకరినిచ్చేటటువంటి మాసం కాబట్టి ఈ మాసంలో సర్వజనులకి శాంతి, శక్తి, ఆరోగ్యము రావటం కోసమై మనందరము మహాలక్ష్మి అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందాలి. అనుగ్రహం పొందటం అంటే ఒక శుభకార్యం చేసుకోవటం, ఒక వస్తువుని కొనుక్కోవటం, ఒక మంచి పని చేయటం, కొంతమందికి వస్త్రముల్ని దానం చేయటం, ఆహారం దానంగా సమర్పించటం, తినే ఆహారం, పండ్లు, ఫలాలు, కట్టుకోవడానికి వస్త్రములు, కప్పుకోవడానికి దుప్పట్లు, ఇలా ఏది దానం చేస్తే దానం తీసుకున్న వ్యక్తికి ఆనందం కలుగుతుందో, రక్షణ కలుగుతుందో అటువంటివన్నీ కూడా చేయటం ద్వారా ఆ దరిద్ర సంబంధమైన దోషాలన్నీ చేసే వాళ్ళకి పోతాయి, స్వీకరించే వాళ్ళకి లక్ష్మీ కటాక్షం వస్తుంది. మంచి పనులు చేయటానికి కేటాయించబడినటువంటి మాసాలలో శూన్యమాసం తర్వాత వస్తున్నటువంటి మాసము ఈ మాసం సర్వశ్రేష్టమైనది.
ఈ మాసంలోనే మనకి విష్ణు అనుగ్రహం కూడా లభిస్తుంది కృష్ణాష్టమి రూపంలో. అలాగే పూర్ణిమ నాడు లక్ష్మీ కటాక్షం పూర్తిగా ఉంటుంది. దాంతోపాటుగా జ్ఞానదేవత యొక్క అనుగ్రహం కూడా, హయగ్రీవ అనుగ్రహం కూడా లభిస్తుంది. స్త్రీలు వారి యొక్క సౌభాగ్య సిద్ధికై చేసే మంగళప్రదమైన గౌరీ వ్రతాలు ఇవన్నీ కూడా శ్రేష్టప్రదమైనవి. మంగళవారం నాడు కుజదోష పరిహారార్థమై కుజుడి యొక్క అనుగ్రహం కోసమై నాగేంద్రుణ్ణి ఆరాధించటం, మంగళవారం నాడు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క అష్టోత్తరం చదువుకోవటం కూడా చాలా మంచిది. శక్తిప్రదాయకము, శక్తిమాసము, ఆనందదాయకమైనటువంటి ఆనందదేవత, అదృష్టదేవత అయినటువంటి లక్ష్మీ కటాక్షం సర్వులకి సంపూర్ణంగా సిద్ధించుగాక.